Srikakulam Tekkali M L C Duvvada Srinivas family వ్యవహారంలో ప్రస్తుతం కాంప్రమైజ్ కోసం ప్రయత్నాలైతే జరుగుతున్నాయి. ఎవరికి వారే తగ్గేదే లేదన్నట్లు వ్యవహరిస్తుండటంతో ఇరువైపులా కుటుంబ పెద్దలు, బంధువులు వీరి మధ్య రాజీ కోసం చర్చలు జరుపుతున్నారు. ప్రధానంగా ఈ చర్చలో దువ్వాడ వాణి కూతుళ్లు ఐదు డిమాండ్లను Duvvada Srinivas ముందుంచారు. తనని, తన కూతుళ్లను ఇంట్లోకి అనుమతించాలని దువ్వాడ వాణి కోరుతున్నారు. ఇంతటి రచ్చకు కారణమైన divvela Madhurini ఇంట్లోకి, తన భర్త జీవితంలోకి రానివ్వకూడదని డిమాండ్ చేస్తున్నారు వాణి. Duvvada Srinivas పేరు మీదున్న ఆస్తులను పిల్లల పేరు మీదకు మార్చాలని అంటున్నారు. అప్పులను తీర్చే ప్రతిపాదన కూడా ఆయన ముందు ఉంచారు. అంతేకాదు, ప్రస్తుతం ఉంటున్న బిల్డింగ్ను సైతం కూతుళ్ల పేరు మీద రాయాలని చెప్పారు. చిన్న కుమార్తె చదువు, పెళ్లి బాధ్యత దువ్వాడ శ్రీను తీసుకోవాలనేది వాణి ప్రధాన డిమాండ్లుగా ఉన్నాయి. ఇటు Duvvada Srinivas కూడా వాణి తరపు చర్చలకు వచ్చిన వాళ్లు ముందు పలు డిమాండ్లు పెట్టారు. ఆస్తులను ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నారంటున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ బిల్డింగ్ ఇచ్చేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు Duvvada Srinivas. పిల్లల బాధ్యత పూర్తిగా తానే చూసుకుంటారని హామీ ఇచ్చారు. వారికి ఎలాంటి లోటు రానివ్వనని Duvvada Srinivas వెర్షన్. మొత్తానికి ఇరు వర్గాల నుంచి డిమాండ్లు తెలుసుకుంటున్న దువ్వాడ కుటుంబంలోని బంధువులు విడాకులు తీసుకోవద్దని నచ్చజెప్పే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు. మరి వీళ్ల చర్చలు ఏ మేరకు సఫలమవుతాయో వేచి చూడాలి. శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఎమ్మెల్సీ Duvvada Srinivas ఫ్యామిలీ వ్యవహారంలో ప్రస్తుతం కాంప్రమైజ్ కోసం ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. ఎవరికి వారే తగ్గేదే లేదన్నట్లు వ్యవహరిస్తుండటంతో ఇరువైపుల కుటుంబ పెద్దలు, బంధువులు వీరి మధ్య రాజీ కోసం చర్చలు జరుపుతున్నారు. ప్రధానంగా ఈ చర్చలో దువ్వాడ వాణి కూతుళ్లు ఐదు డిమాండ్లను Duvvada Srinivas ముందుంచారు. తనని, తన కూతుళ్లను ఇంట్లోకి అనుమతించాలని దువ్వాడ వాణి కోరుతున్నారు. ఇంతటి రచ్చకు కారణమైన divvela Madhurini ఇంట్లోకి, తన భర్త జీవితంలోకి రానివ్వకూడదని డిమాండ్ చేస్తున్నారు వాణి. Duvvada Srinivas పేరు మీదున్న ఆస్తులను పిల్లల పేరు మీదకు మార్చాలని అంటున్నారు. అప్పులను తీర్చే ప్రతిపాదన కూడా ఆయన ముందు ఉంచారు. అంతేకాదు, ప్రస్తుతం ఉంటున్న బిల్డింగ్ను సైతం కూతుళ్ల పేరు మీదకు రాయాలని చెప్పారు. చిన్న కూతురు చదువు, పెళ్లి బాధ్యత దువ్వాడ శ్రీను తీసుకోవాలనేది వాణి ప్రధాన డిమాండ్లుగా ఉన్నాయి. ఇటు Duvvada Srinivas కూడా వాణి తరపున చర్చలకు వచ్చిన వాళ్ల ముందు పలు డిమాండ్లు పెట్టారు. ఆస్తులను ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నానంటున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ బిల్డింగ్ను ఇచ్చేందుకు విముఖత వ్యక్తం చేస్తున్నారు దువ్వాడ శ్రీనివాస. పిల్లల బాధ్యత పూర్తిగా తానే చూసుకుంటారని హామీ ఇచ్చారు. వారికి ఎలాంటి లోటు రానివ్వననేది Duvvada Srinivas వెర్షన్. మొత్తానికి ఇరు వర్గాల నుంచి డిమాండ్లు తెలుసుకుంటున్న దువ్వాడ కుటుంబంలోని బంధువులు విడాకులు తీసుకోవద్దని నచ్చజెప్పే ప్రయత్నం గట్టిగా చేస్తున్నారు. మరి వీళ్ల చర్చలు ఏ మేరకు సఫలమవుతాయో చూడాలి.
దువ్వాడ కుటుంబ కలహాలు ప్రస్తుతం చర్చల దశలోకి చేరుకున్నాయి. దానికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. దువ్వాడ ఫ్యామిలీ గొడవకు ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుందా అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఒక మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది. దువ్వాడ కుటుంబ సభ్యులు, మరోవైపు వాణి కుటుంబ సభ్యులు, అంటే శ్రీనివాస్ Duvvada Srinivas ఎమ్మెల్సీ కుటుంబ సభ్యులు, వాణి కుటుంబ సభ్యులు, ఇరు కుటుంబాల సభ్యులు కూడా చర్చల్లో పాల్గొన్నారు. వాణి ఐదు డిమాండ్లు Duvvada Srinivas ముందు పెట్టినట్టు తెలుస్తోంది. దానికి ఆ Duvvada Srinivas కూడా సుముఖంగానే ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ తన బిల్డింగ్ అయితే రాసిచ్చేది లేదంటూ కూడా Duvvada Srinivas చెప్తున్నట్టుగా మనకు అప్డేట్స్ వస్తున్నాయి. అయితే చర్చలు ఎప్పటికీ కొలుక్కు వస్తాయనే ఒక చర్చ ప్రతి ఒక్కరిలో కూడా నడుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. Duvvada Srinivas, వాణి కుటుంబాల మధ్య చర్చలు ఎప్పటికీ ఫలిస్తాయనే ఒక చర్చ పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చకు దారితీసింది. Duvvada Srinivas ముందు ఐదు డిమాండ్లను పెట్టారు వాణి, అలాగే తన ఇద్దరు కుమార్తెలు. వాణి డిమాండ్లపై ఇవాళ మళ్లీ చర్చించే అవకాశం ఉందంటూ కూడా మనకు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. విడాకులు వద్దంటూ కూడా ఇరు బంధువులు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తాజా అప్డేట్స్ అందించేందుకు ప్రతినిధి బాలు సిద్ధంగా ఉన్నారు. బాలు
ఎస్ బలరాం, ఏదైతే నిన్న సాయంత్రం నుంచి వీళ్ళు ప్రపోజల్స్ పెట్టారో ఆ ప్రపోజల్ సంబంధించి దువ్వాడ ఆ శ్రీను వర్గం నుంచి ఎలాంటి ఆ, సమాచారం ఇప్పటికీ అందలేదని చెప్పి చెప్తున్నారు. వాటి నుంచి సమాచారం వచ్చి బట్టి దాని నుంచి వాళ్ళు అటు నుంచి వచ్చే ప్రపోజల్ బట్టి తాము స్పందిస్తామంటూ ఇక్కడ ఎవరైతే నిన్న చర్చలకు వెళ్ళినటువంటి వాణి సోదరి రాధా చెప్తా ఉన్నారు. అయితే ప్రస్తుతానికైతే తమకు ఎలాంటి సమాచారం రాలేదు. అయితే తను ప్రత్యేకంగా ఒకటే కోరాను చర్చల సమయంలో, ముందుగా పాపని ఎవరైతే ఉన్నారో పాపలిద్దరిని కూడా తండ్రితో మాట్లాడించండి, తండ్రి దగ్గర తీసుకెళ్ళండి అని ప్రధానంగా తను ప్రపోజ్ చేసినట్టు ఆమె చెప్తా ఉంది. అయితే అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా స్పందించలేదు. కనీసం పిల్లల్ని తీసుకెళ్లి లోనకి తీసుకెళ్లి మాట్లాడితే ఒక ఇష్యూకి సాల్వ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి ఆమె చెప్తున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా అటు నుంచి రెస్పాన్స్ రాలేదు అని చెప్తున్నారు. మరోవైపు దువ్వాడ సోదరుతో సోదరుడు మాత్రం ఆ దీనిపై కొంత వర్కౌట్ చేస్తున్నాం, ఏదైతే లీగల్ గా ఉన్నటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపై కొంత వర్కౌట్ చేస్తున్నాం, దీనిపై కొంత స్పష్టత రావాల్సి ఉందని చెప్పి ఆయన చేశారు. ప్రస్తుతానికైతే Duvvada Srinivas ఇంట్లో పైనే ఉన్నారు, ఎవరిని కలవట్లేదు, వ్యక్తిగతంగా ఒక్కరే ఉన్న పరిస్థితి.
బాలు
బలరాం,
బాలు అంటే బిల్డింగ్ విషయంలో ఎందుకు శ్రీనివాస్ అంత గట్టిగా నిలబడ్డారు?
ఎస్ బిల్డింగ్ విషయంలో ఇప్పటికే తాను భార్య పిల్లల కోసం ఆరు కోట్లతో టౌన్ లో భారీ బిల్డింగ్ కట్టించాను, బంగ్లా అది దాంట్లోనే ఉండమని నేను చెప్తా ఉన్నాను. ఆ ఈ అయితే అదే సమయంలో కొన్ని రెండు సంవత్సరాలుగా కొంత వివాదం జరుగుతుంది. వివాదం సమయంలో తన ఇంటికి రానివ్వలేదు. ఆ సమయంలో తను బయట ఉండిపోవాల్సిన పరిస్థితి, కొన్ని రోజులు కారులో ఉంటూ హోటల్లో స్నానం చేసి మళ్ళీ కారులో వెళ్ళిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత తన తల్లి పలాస తీసుకువెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉంచిన నేపథ్యంలో తర్వాత నాకు తనకి టెక్కలి టికెట్ కన్ఫర్మ్ అయిన తర్వాత టెక్కల్లో ఉండే రాజకీయం చేయాల్సి ఉన్న నేపథ్యంలో తాను ఇక్కడ ఈ ప్రత్యేక ఈ ప్లేస్ కొనుక్కొని ఇరవై రెండు సెంట్ల స్థలాన్ని కొనుక్కొని ఇక్కడ ఇల్లు పార్టీ ఆఫీస్ కోసం అని చెప్పేసి కార్యాలయం కొనుక్కున్నాను. రేపు పొద్దున ఇది కూడా ఇచ్చేస్తే ఇప్పుడు తాను ఒకవేళ దీనికి కూడా లాక్ చేస్తే తను రోడ్డు మీద పడిపోతాను అంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు. తన తదనంతరం కావాలంటే తీసుకోండి పిల్లలకు, కానీ ప్రస్తుతానికైతే ఈ బిల్డింగ్ ఖాళీ చేసే పరిస్థితి లేదు, బిల్డింగ్ లోనే ఉంటాను అనేసి అయితే ఆయన పట్టుబడుతున్న పరిస్థితి అయితే ఉంది.
బాలు, అంటే ఇరు కుటుంబ సభ్యుల మధ్య చర్చలు అయితే నడుస్తూ ఉన్నాయి, మధ్యవర్తిత్వం వహిస్తున్నారు ఇరు కుటుంబ సభ్యులు కూడా. ఎప్పుడు దువ్వాడ వాణి, Duvvada Srinivas, తన ఇద్దరు కుమార్తెలు, వీరు నలుగురు ఎప్పుడు ప్రత్యక్షంగా మాట్లాడుకునే అవకాశం ఉంది?
అయితే ప్రస్తుతానికి వీళ్ళు కానీ వాళ్ళుగా అటువైపు దువ్వాడ శ్రీను కానీ ప్రత్యక్షంగా మాట్లాడడానికి అయితే ఎవరు ఒప్పుకోవట్లేదు. ఎవరైతే ఈ మధ్యవర్తిత్వం వహిస్తున్న తన ఇటువైపు సోదరుడు, ఆ వరుసకు సోదరుడు అయినటువంటి గిరితో పాటు దువ్వాడ సోదరుడు హరి ఎవరైతే బాబా ఉన్నారో శ్రీధర్, ఆయన మాత్రమే చర్చలో నడుపుతున్నారు. అయితే ఓవరాల్ గా అయితే ఆయన నుంచి ఇంకా ఏం సమాధానం రాలేదని చెప్పేసి వాణి వర్గం అయితే చెప్తా ఉన్నారు. దీనిపై అయితే ఇంకా వర్కౌట్ చేస్తున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు. వీళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. వీళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడే మనం విజువల్స్ లో చూస్తున్నాం. కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడే కూర్చొని ఆ యొక్క మంత్రాలు అయితే జరుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ సుమారు ఇరవై నాలుగు గంటలు గడిచింది. నిన్న ఇదే టైంలో చర్చలకు వెళ్ళారు, రెండున్నర గంటల పాటు చర్చించారు. దానిపై అయితే ఈ రోజు మధ్యాహ్నం లోపు స్పష్టత వస్తుందని చెప్పేసి అన్నారు. అయినప్పటికీ కూడా కొంత స్పష్టత రాకపోవడంతో వీరు కూడా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైతే Duvvada Srinivas సంబంధించినటువంటి వ్యక్తుల నుంచి ప్రపోజల్స్ పై ఏమైనా క్లారిటీ వస్తే వీళ్ళు ముందడుగు వేసే అవకాశం ఉంది. అయితే పిల్లలు మాత్రం తండ్రిని కలుస్తామంటూ ఒక ప్రపోజల్ అయితే ఎవరైతే నేను చర్చలకు వెళ్ళినటువంటి ఆ రాధా పెట్టిందో దానిపై అయితే కొంత స్పష్టత రావాల్సిందని వాళ్ళు కోరుతున్నారు. తమకేం కాదు, ముందు తండ్రితో మాట్లాడించండి అని చెప్పేసి మనం పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు అదే కోరుతున్నారు. మీ ఇప్పుడు మా తల్లితో పక్కన పెట్టండి, తల్లి విషయం తండ్రి విషయం పక్కన పెడితే తాము తమను ఎంతగా పెంచినటువంటి తండ్రితో మేము మాట్లాడాలి, మేము మాట్లాడాల్సిన అవసరం ఉంది, తనకి మేము చెప్పాలి ఏం జరిగిందనే దానిపై అయితే ఆ మాకు సమాధానం కూడా కావాలి ఆయన నుంచి, మాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయని చెప్పేసి కూతుర్లు ఇద్దరు కూడా అడుగుతున్న పరిస్థితి. ఇప్పుడు మిగిలిన తండ్రితో కాకపోయినా తమతో అయినా మాట్లాడాలని వాళ్ళు పట్టుబడుతున్నారు.
Okay,
బలరాం.
thank you Balu.